నమస్తే అందరికీ, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. మరి ఇక్కడ అప్డేట్ చూసినట్టయితే తెలంగాణకు సంబంధించి రూ. 500కు గ్యాస్ ఫ్రీ కరెంటు వచ్చేసినాయి అంటూ మనం ఇక్కడైతే చూడొచ్చు. సో మరి ఇక్కడ ఇది మనకు సెక్రటేరియట్లో 200 యూనిట్ల ఫ్రీ కరెంటు, రూ. 500కి గ్యాస్ సిలిండర్ పథకాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారంటూ మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి పేదలకు గ్యాస్ సిలిండర్ ఇవ్వాలన్న ఆలోచన కాంగ్రెస్ దేనన్నారని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మరి పథకాలకు సంబంధించి మరి ప్రారంభం అయితే కావడం జరిగింది. సో తాము ఇచ్చిన హామీలను నమ్మే ప్రజలు కాంగ్రెస్ కోటేశారు, ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని తెలిపారంటూ కూడా, ఆర్థికంగా నియంత్రణ పాటిస్తూ ముందుకెళ్తున్నామని చెప్పారు రేవంత్ అంటూ ఇవ్వడం జరిగింది. 100కి 100% గ్యారంటీలు అమలు చేస్తాం, ఎవరిని ఎలాంటి దుష్ప్రచారాలు నమ్మొద్దని సూచించారు. దేశంలో తెలంగాణ నమూనా తీసుకొస్తామని తెలిపారంటూ మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది అప్డేట్ మిత్రులారా. సో ఇంకేమైనా అప్డేట్స్ వస్తే కూడా మళ్ళీ మేము తీసుకొస్తాను. ఛానల్ అయితే ఫాలో అవుతుండండి.